హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. డిసెంబర్ నాలుగు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి తదియ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు. యోగం గండం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. కరణం గరజి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. తదుపరి వణిజ రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి ఒంటి గంట పది నిమిషాల నుండి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.